నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన ఆత్మగౌరవం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 6/3/2008లో ఆంధ్రభూమి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మాధవ్ రేపు అమెరికా వెళ్ళిపోతున్నాడు. అతను వచ్చిన పని పూర్తయినందుకు సంతోషంగా ఉన్నాడు. నెల రోజులు ఇండియాలో ఉంటాను. మ్యాచ్ చూడటం, ఎంగేజ్మెంటు, మ్యారేజ్ అయిపోవాలి. లేకపోతే మళ్ళీ సంవత్సరం తర్వాత నేను వచ్చేది అని ముందుగానే ఫోన్ చేసి తండ్రికి చెప్పాడు. అనుకున్నట్టుగానే సంబంధం కుదిరి మమతతో పెళ్ళైపోయింది. 15 రోజుల తర్వాత మాధవ్ ప్రయాణం అయ్యాడు. మాధవ్ వచ్చి రాగానే గది బోల్టు వేసి మమత నల్లుకున్నాడు. రేపే కదా నా ప్రయాణం, ఈరోజు నిన్ను నిద్రపోనీయను చిలిపిగా అన్నాడు. మమత సంతోషంగా లేదు. ఆమె ముఖంలో దిగులు కనిపిస్తోంది. తన ఎడబాటు భార్యకు కష్టం కలిగించడం సహజమే కదా అనుకున్నాడు మాధవ్. మమత, ఏంటలా ఉన్నావు? ఒంట్లో బాగలేదా? అనునయంగా అడిగాడు. అవునండి, ఉదయం నుంచి అనీజీగా ఉంది, చాలా బాధగా ఉంది, ఫీవర్ వచ్చినట్టుగా కూడా ఉంది అంది మమత. మాధవ్ ఆమె నుదుటి మీద అరచేయి వేసి చూసి ఫీవర్ ఏమీ లేదు అన్నాడు. ఆమె మాధవ్ కౌగుల నుండి తప్పించుకుని దూరంగా నిల్చుంది. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకండి, నాకు ఏదో అనుమానంగా ఉంది అని తన బాధ ఏమిటో చెప్పింది. మాధవ్ ముభావంగా ఉండిపోయాడు. సరే రెస్ట్ తీసుకో, రేపు హాస్పిటల్కి వెళ్ళొచ్చు అన్నాడు. మమత లైట్ ఆర్పి పడుకుంది. ఆమెకు నిద్ర పట్టలేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మనసులో మెదులుతున్నాయి. మర్నాడు మాధవ్ ప్రయాణం కావటంతో ఇల్లంతా హడావుడిగా ఉంది. అల్లుడికి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి మమత తల్లిదండ్రులు కూడా వచ్చారు. అతడు అమెరికా తీసుకువెళ్ళటానికి పచ్చళ్ళు పొడులు ప్యాకింగ్ చేస్తోంది మమత అత్త పార్వతమ్మ. ఆడబిడ్డ రాగిణి ఒకటే హడావుడి చేస్తోంది. వచ్చే పోయే వాళ్లతో ఇల్లంతా సందడిగా ఉండటంతో మమతని హాస్పిటల్కు తీసుకువెళ్ళలేకపోయాడు మాధవ్. సారీ మమత, నిన్ను హాస్పిటల్కు తీసుకువెళ్ళలేకపోయాను, రేపు అశ్రద్ధ చేయకుండా వెళ్ళు, రాగిణిని తోడు తీసుకువెళ్ళు సరేనా? ఎయిర్పోర్టులో మమతని పక్కకు తీసుకువెళ్ళి చెప్పాడు మాధవ్. మమత తల ఊపింది. కొత్త పెళ్లి కూతురు సంతోషంగా లేకపోవటం, దిగులుగా కనిపించటం చూసి అదంతా మాధవ్ వెళ్ళిపోతున్నందుకే అనుకున్నారంతా. మాధవ్కు సెండ్ ఆఫ్ చెప్పి ఇంటికి చేరుకునేటప్పటికి తెల్లవారుజామైంది. మమత స్నానం చేసి టిఫిన్ చేసి 10:00కల్లా రెడీ అయింది. రాగిణి ఇంకా నిద్రపోతూనే ఉంది. ఆమె ఆ ఇంటికి మహారాణి. ఆమెకు 40 ఏళ్లుంటాయి. భర్త ఎందుకో విడాకులు ఇచ్చాడు. అప్పట్నుంచి ఆమె పుట్టింట్లోనే ఉంటుంది. ఇంటి పెత్తనమంతా ఆమెదే. ఇంటి యజమాని గోపాలరావు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, ఇంకా సర్వీస్లోనే ఉన్నాడు. ఇంట్లో పని చేయటానికి, వంట చేయటానికి మనుషులున్నారు. రాగిణి వాళ్లను అజమాయిషి చేస్తుంది.
మమతకు అమెరికా వెళ్ళటానికి వీసా దొరికే వరకు అత్తగారింట్లోనే ఉండమని తల్లి చెప్పి వెళ్ళింది. కానీ మమతకు అది ఇష్టం లేదు. ఇక్కడ తనకేం తోస్తుంది? పైగా రాగిణి ఎవరో ఒకరిని అరుస్తూ కేకలు పెడుతూ ఉంటుంది. మీ ఆడబిడ్డ నీకన్నా పెద్దది, పిన్ని అని పిలువు అని చెప్పింది తల్లి. రాగిణి నిద్రలేచి స్నానం చేసేసరికి 11 దాటింది. పిన్ని హాస్పిటల్కి వెళ్ళాలి, వస్తారా అడిగింది మమత. ఏమ్మా ఏమైంది అడిగింది రాగిణి. నిన్నటి నుంచి అనీజీగా ఉంది పిన్ని. కోడలు చెప్పింది విని పార్వతమ్మ అత్తయ్య దగ్గరికి తీసుకువెళ్ళవే అంది. రాగిణి తల ఊపింది. కారు ఇండోర్ హాస్పిటల్ పోర్టికోలో ఆగింది. ఈ హాస్పిటల్ మా మేనత్త జయలక్ష్మిదే, కారు దిగుతూనే చెప్పింది రాగిణి. అలాగా, ఇండోర్ హాస్పిటల్ పేరు చూసి నార్త్ ఇండియా వాళ్ళదనుకున్నా అంది మమత. మా అత్త లవ్ మ్యారేజ్ చేసుకుంది, ఆయన డాక్టరే, ఆయనది ఇండోర్, అందుకే ఈ పేరు పెట్టుకున్నారు చెప్పింది రాగిణి. డాక్టర్ జయలక్ష్మి మమతకు కొన్ని టెస్టులు చేయించి ఇంజెక్షన్ చేసింది. కనీసం నెల రోజుల పాటు రెగ్యులర్గా ఇంజెక్షన్స్ చేయించుకోవాలని, మందులు వాడాలని చెప్పింది. రాగిణిని పక్కకు పిలిచి మాట్లాడింది. హాస్పిటల్కి వెళ్ళొస్తూ ఉండగా కారులో ముభావంగా కూర్చుంది రాగిణి. ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మమతకేమీ అర్థం కాలేదు, ఆమె ఎందుకు ఇలా బిగుసుకుపోయింది. ఇంట్లోకి వెళ్ళగానే మమతను నిలదీసింది రాగిణి. పెళ్లి కాకముందు నీకు ఎందరితో సంబంధాలు ఉన్నాయి చెప్పు, తీవ్రంగా అంది రాగిణి. మమత షాక్ తిన్నట్లయిపోయింది. రాగిణి వైపు బిత్తర చూపులు చూసింది. నోటి వెంట మాటలు రాలేదు. గొంతెండిపోయింది. చలి జ్వరం వచ్చినట్టు వణుకు పుట్టింది. ఏడుపు కోపం ఒక్కసారిగా ముంచుకొచ్చాయి. పిన్ని ఏమంటున్నారు? అవును, నీకు వెనీరియల్ డిసీజ్ ఉంది, కోపంతో అంది రాగిణి. పార్వతి ఆందోళనతో వాళ్ళిద్దరినీ చూస్తూ, రాగిణి ఏం జరిగిందే అడిగింది. అమ్మా దీనికి సుఖవ్యాధి ఉందే చెప్పింది రాగిణి. పార్వతమ్మ బిత్తరపోయింది. ఆ అంది అయోమయంగా చూస్తూ. అవునమ్మా, ఇది ఢిల్లీలో బీటెక్ చదివిందంటే గొప్పగా అనుకున్నా. అక్కడ ఇది ఎన్ని చెడు తిరుగులు తిరిగిందో, లేకపోతే ఆ జబ్బు దీనికెందుకు వస్తుంది? మమత వైపు అసహ్యంతో చూస్తూ అంది రాగిణి. పార్వతమ్మ హాల్లోని సోఫాలో కుప్పకూలిపోయింది. ఊరి దేవుడా, మాకు ఇటువంటి సంబంధం కుదిర్చావా అంది. ఆంటీ నాకేం తెలియదు, నేను అటువంటి దాన్ని కాదు ఏడు పాపుకుంటూ అంది మమత. బోకాయించకే, లేకపోతే అటువంటి జబ్బు ఎందుకు వస్తుంది నిలదీసింది రాగిణి. మమత ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళి మంచం మీద వాలిపోయింది. మెదడుని ఎవరో సూదులతో గుచ్చుతున్నట్లు విలవిల్లాడింది. తను అనుమానించిందంతా జరిగింది.
మాధవ్ పైకి కనిపించినట్లుగా బుద్ధిమంతుడు కాదు. మమత సెల్ తీసి మాధవ్కు కాల్ చేసింది. అతని సెల్ నుంచి రెస్పాన్స్ రావటం లేదు. ఇంకా ప్లేన్లోనే ఉన్నాడేమో అనుకుంది. మమత కంటే ముందే రాగిణి తమ్ముడికి ఫోన్ చేసింది. ఒరేయ్, మమత మంచిది కాదురా అంది మాధవ్ హలో అనగానే. ఏంటక్కా నువ్వనేది అడిగాడు మాధవ్. అవునరా, దాన్ని అత్తయ్య వాళ్ళ హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. అత్తయ్య టెస్టులు చేయించింది. దానికి వెనీరియల్ డిసీజ్ ఉందని చెప్పి ట్రీట్మెంట్ మొదలుపెట్టింది చెప్పింది రాగిణి. అలాగా అన్నాడు మాధవ్. ఎన్నో సంబంధాలు చూసి దిక్కుమాలిన సంబంధం చేసుకున్నాం అంది. ఇప్పుడేం చేయమంటావు? ట్రీట్మెంట్ కంటిన్యూ చేయించు, చేసేదేముంది అన్నాడు మాధవ్. అదేమిట్రా అంత తేలిగ్గా అంటున్నావు? మరేం చేస్తావక్క? ఏం చేస్తామా? నీతి లేని దానితో, చెడు తిరుగుళ్ళు తిరిగిన దానితో కాపురం ఎలా చేస్తావు? తీవ్రంగా అంది రాగిణి. మాధవ్ మాట్లాడలేదు. అర్జెంటు పని మీద ఉన్నాను, తర్వాత నేనే కాల్ చేస్తాను అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. తర్వాత మమత నుంచి కాల్ వచ్చింది. ఆమె చెప్పిందంతా విన్నాడు. ఇప్పుడే అక్క ఫోన్ చేసి చెప్పింది అన్నాడు. నాకేం అర్థం కావటం లేదండి, మీరు నమ్మినా నమ్మకపోయినా నాకెవరితోనో సంబంధాలు లేవు హీనస్వరంతో చెప్పింది Mamata. I believe you Mamata, తప్పంతా నాదే. నా ఫ్రెండ్స్ బలవంతం చేస్తే ఎక్స్పీరియన్స్ వస్తుందని ఇండియా వచ్చినప్పుడు కర్ల్ గర్ల్స్తో తిరిగాను. నిజాయితీగా తప్పు ఒప్పుకున్నాడు మాధవ్. మీ అక్క నేను తప్పు చేసినట్లు తిరిగిపోతుదాన్నని మండిపడుతోంది, నన్ను ఇల్ ట్రీట్ చేస్తోంది మాధవ్, ఆమెకు నిజం చెప్పండి అంది. ఇదంతా అక్కకెందుకు చెప్పటం, నీకు ట్రీట్మెంట్ కంటిన్యూ చేయించమని చెప్పాను, నో ప్రాబ్లం అన్నాడు. నాకు ట్రీట్మెంట్ కాదు ముఖ్యం, వాళ్లకు నిజం తెలియటం ముఖ్యం. తప్పు నాది కాదని తెలియాలి, లేకపోతే నాకు విలువివ్వరు అంది. Mamata, please don't be excited. వాళ్ళదేముంది, అక్కడ ఎన్నాళ్ళు ఉంటావు, వీసా రాగానే వచ్చేస్తావు. ఇక అమ్మతో అక్కతో నీకు పనే ఉంది, నేనున్నాను కదా అన్నాడు. అదేమిటండి అలా అంటారు, వీళ్ల దృష్టిలో నేను ఎప్పటికీ చెడ్డదానిలా మిగిలిపోవాలా అంది. మరి నేను తిరిగిపోతున్నానని వాళ్లతో ఒప్పుకోవాలా? What nonsense you are talking. నిజం ఒప్పుకోండి మాధవ్, భయం ఎందుకు? No. Madhav cell switch off చేశాడు. మమత ఎన్నిసార్లు కాల్ చేసినా కట్ చేశాడు. రాగిణి సూటిపోటి మాటలు భరించలేక మమత పుట్టింటికి వెళ్ళిపోయింది. మమత హాస్పిటల్కి వెళ్ళి రావటం, మందులు మింగటం చూసి కమలమ్మ కూతుర్ని అడిగింది. ఏమైందే నీకు, ఎందుకు అన్నన్న టాబ్లెట్లు మింగుతున్నావు అని. మమత జరిగిందంతా చెప్పింది. కమలమ్మ బాధపడింది. అంతకంటే ఏం చేస్తుంది? కూతురి భవిష్యత్తు గురించి దిగులు పడింది. ఇప్పుడేం జరుగుతుంది? అత్తగారింట్లో తన కూతురికి ఏం గౌరవం ఉంటుంది? అల్లుడు జరిగిందంతా తన వాళ్లకు చెప్పటమే సమంజసంగా ఉంటుంది. కానీ అల్లుడు అందుకు సిద్ధంగా లేడు. అటువంటప్పుడు సమస్యకు పరిష్కారం ఏంటి?
కమలమ్మ విషయం భర్త ప్రభాకర్రావు చెవిని వేసింది. అతని ముఖం జేపురించింది. తప్పు ఇతరుల మీదకి నెట్టేసేవాడు ఏం మనిషి అనుకున్నాడు. మాధవ్ అప్పుడప్పుడు ఫోన్ చేసి ఆరోగ్యం ఎలా ఉంది, ట్రీట్మెంట్ తీసుకుంటున్నావా అని అడుగుతున్నాడు. మమత పొడి పొడి సమాధానాలు చెప్తోంది. కొన్ని రోజులు పోయిన తర్వాత మాధవ్ మామగారికి ఫోన్ చేశాడు. తను ఇండియా వస్తున్నానని, మమతకి వీసా తీసుకుని రెడీగా ఉండమని, ఆ విషయం మమతతో మాట్లాడమన్నాడు ప్రభాకర్రావు. మీరు ముందు మీ ఇంట్లో జరిగింది చెప్పండి అంది మమత. మాధవ్కి కోపం వచ్చింది. నిన్ను నా వెంట అమెరికా తీసుకువెళ్తున్నాను కదా, మా వాళ్ళతో నీకేంటి ప్రాబ్లమ్స్? వాళ్ళు నీతో పాటేం ఉండరు కదా, అర్థం లేని కండిషన్లు పెడుతున్నావేమిటి అన్నాడు. నాతో పాటు ఉండకపోయినా వాళ్ళ మనసుల్లో నేను చెడిపోయిన మనిషిననే భావం శాశ్వతంగా ఉంటుంది కదా. ఇప్పుడు నాతో ఉండకపోయినా ముందు ముందు రాకపోకలుండవా? నాదే తప్పనే అపోహలో ఉన్నారు, అది తొలగించవలసింది మీరే కదా అంది మమత. నేను నా తప్పును అమ్మతోనూ అక్కతోనూ చెప్పుకోలేను సారీ అని ఫోన్ కట్ చేశాడు మాధవ్. 2 నెలలు దాటింది. మాధవ్ ఫోన్ చేయటం మానేశాడు. మమత కూడా ఊరుకుంది. మమత క్లోజ్ ఫ్రెండ్ అమృత్ ఒకరోజు వచ్చింది. ఎప్పుడే నీ అమెరికా ప్రయాణం అని అడిగింది. తెలీదు అంది మమత. అదేమిటి, నీ హస్బెండ్ రమ్మంటం లేదా? ఆశ్చర్యపోతూ అడిగింది అమృత. రమ్మంటున్నారు, నీ దగ్గర దాపరికం ఎందుకు అంటూ తను ఎటువంటి పరిస్థితుల్లో ఉందో చెప్పింది మమత. అమృత ముఖం జేపురించింది కోపంతో. అతను జరిగిందంతా వాళ్ళ అమ్మ అక్కలతో చెప్పటమే కాదు, నిన్ను అవమానించిన అతని అక్క మీ ఇంటికొచ్చి సారీ చెప్పే వరకు నువ్వు దిగిరాకు. ఆత్మగౌరవం పోగొట్టుకుని బతకాల్సిన అవసరం ఏమిటి? కొన్ని అడ్రస్సులు ఇస్తాను, నీ రెజ్యూమ్ పంపు, ఏదో ఒక కంపెనీలో జాబ్ వస్తుంది, చేరిపో అంది అమృత. నువ్వు చెప్పింది బాగానే ఉంది. ఎన్నాళ్ళు నాకు జాబులో చేరాలనే ఆలోచన రాలేదు. అడ్రస్ లేవు, రేపే రెజ్యూమ్స్ పంపిస్తాను. నాకు ఈ టెన్షన్స్ నుంచి రిలీఫ్గా ఉంటుంది అంది మమత. ఒరే మాధవ్, మమత జాబులో చేరిందటరా. నువ్వెటు దాన్ని కాపురానికి తీసుకువెళ్ళవని అర్థమై ఉంటుంది. దానికి విడాకులు ఇచ్చి మరొక పెళ్లి చేసుకుందువు గాని ఫోన్ చేసి తమ్ముడికి చెప్పింది రాగిణి. నేను ఇండియా వస్తానాక అప్పుడు సెటిల్ చేస్తాను అని చెప్పాడు మాధవ్. తర్వాత మాధవ్ ఇండియా వచ్చాడు. తమ్ముడు వచ్చి రాగానే మొదలుపెట్టింది రాగిణి. మమత ఢిల్లీలో చదువుకునేటప్పుడు తిరిగిపోతే ఉంటుందని, లేకపోతే ఆ జబ్బు ఎందుకు ఉంటుందని, దానితో కాపురం ఏమిటని వెంటనే లాయర్ని కలిసి విడాకులేమ్మని పోరు పెట్టింది. పార్వతమ్మ ముభావంగా ఉండిపోయింది. ఎన్నో సంబంధాలు చూసి చూసి చివరికి గోతిలో పడ్డామే అని దిగులు పడుతోంది. పెళ్ళై సంవత్సరం తిరగకుండానే విడాకులు, మళ్ళీ పెళ్ళి, ఏం కర్మమో అనుకుంది. చివరికి మాధవ్కు తప్పలేదు. అక్క, మీరు అనుకుంటున్నట్లు ఇందులో మమత తప్పు ఎంత మాత్రమూ లేదు, తప్పంతా నాదే, ఆమె అమాయకురాలు నిజం చెప్పాడు. రాగిణి నోరు మూతపడింది. పార్వతమ్మకు కొంత రిలీఫ్ కలిగినట్లుగా నిట్టూర్చింది.
తను వస్తున్నట్లుగా ఫోన్ చేసి మమత ఇంటికి వెళ్ళాడు మాధవ్. సారీ మమత, నువ్వు కోరినట్లుగా అక్కకు అమ్మకు జరిగింది చెప్పాను, ఇక నువ్వు బయలుదేరు, జరిగింది మర్చిపో అన్నాడు మాధవ్. మమత నవ్వింది. ఇప్పుడు నేను ఒక మంచి కంపెనీలో జాబ్ చేస్తున్నాను, వాళ్లే అమెరికాకు పంపిస్తారు, అప్పుడు వస్తాను అంది. మాధవ్ బిత్తరపోయాడు. నీకు కాపురం కంటే జాబు ముఖ్యమా? కోపం తెచ్చుకుంటూ అడిగాడు. ఆడదానికి కాపురమే ముఖ్యమని, మామూలు ఆడపిల్లలా కాపురమే చేసుకుందామని అనుకున్నాను. పెళ్ళైన తర్వాత కొద్ది అనుభవంతోనే నా అభిప్రాయం మార్చుకున్నాను అంది. మమత, మొండిగా వాదించకు, తప్పైపోయిందని ఒప్పుకున్నానుగా అసహనంతో అన్నాడు. తప్పులు మళ్ళీ మళ్ళీ జరగవని గ్యారంటీ ఏమైనా ఉందా? తప్పులు ముందు ముందు జరగచ్చు, మళ్ళీ సారీలు ఇదంతా ఎందుకు? సారీలు చెప్పడానికి అహంకారం అడ్డొస్తుంది అంది. ఇంతకీ నువ్వనేదేమిటో నాకు అర్థం కావటం లేదు అన్నాడు మాధవ్. ఒకరినొకరు అర్థం చేసుకోలేకే ఎన్నో కాపురాలు కూలిపోతున్నాయి. మగవాడు ఎలాగో బతుకుతాడు, మళ్ళీ మళ్ళీ పెళ్లికి సిద్ధమవుతాడు. ఆడదానికి వయసు మీరుతుంది, బతకటానికి మెయింటెనెన్స్ కోసం పోరాడాలి, లేకపోతే పుట్టింటి వాళ్ళని దేవరించాలి. అప్పుడు కావాలంటే జాబ్ దొరకదు. అందుకని తన కాళ్ల మీద నిలబడి ఉండాలంటే జాబ్ చేసుకోవటం తప్పదు. మీలో మార్పు వచ్చిందో లేదో తెలుసుకోగల సమర్థత ఉంది. మళ్ళీ ఏ తప్పు చేయరనే నమ్మకం కలిగాక మీ దగ్గరకు వస్తాను అంది. ఇదే నీ నిర్ణయమా అడిగాడు మాధవ్. అవును దృఢంగా చెప్పింది మమత. మాధవ్ వెళ్ళిపోయాడు. అమెరికా వెళ్ళిన తర్వాత ఫోన్ చేశాడు. నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నాకు నచ్చింది మమత, నువ్వు ఇక్కడికి వచ్చే రోజు కోసం వెయిట్ చేస్తాను చెప్పాడు మాధవ్. Thanks అంది మమత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.